హలో అండి, welcome to my channel. ఈరోజు మనం మూడవ తరగతిలో ఎనిమిదవ పాఠమైన మా ఊరి ఏరు గురించి తెలుసుకుందాం. ప్రక్రియ గేయం, ఇతివృత్తం, ప్రకృతి వర్ణన. ఇక్కడ మనకు చూస్తే వరి పైరు నాటుతున్న వీడియో ఫోటో వస్తుందండి మనకి. ఇప్పుడు కవి దగ్గరికి వెళ్తే కవి మధురాంతక రాజారాం, అతని గురించి డీటెయిల్స్ ఇక్కడ ఉన్నాయండి. మధురాంతక రాజారాం, ఇతని రచనలు కూనలమ్మ కోన, వక్రగతులు, కమ్మ తెమ్మరె, రేపటి ప్రపంచం, త్రిశంకు స్వర్గం, జీవితానికి ఓ నిర్వచనం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే కూనలమ్మ కోన, గతులు, తెమ్మర్లు అన్నీ చూసి రేపటి ప్రపంచం త్రిశంకు స్వర్గంగా ఉంటుందని జీవితానికి ఒక నిర్వచనం చెప్పిందని రాజా అన్నాడు. ఇలా గుర్తుపెట్టుకుంటే తెలిసిపోతుందండి. ఇతను రాయలసీమ జీవితాన్ని ప్రతిబింబిస్తూ నాలుగు వందల పైగా కథలు రాశాడు. రచనలు ఇంకొకసారి చెప్తాను చూడండి. కూనలమ్మ, గత్తులు, తమ్మెరలు చూసి రేపటి ప్రపంచం త్రిశంకు స్వర్గంగా ఉంటుందని జీవితానికి ఒక నిర్వచనం చెప్పిందని రాజా అన్నాడు. తర్వాత ఇతనికి అవార్డులు వచ్చి Buchibabu Ramasastri, S K U doctor doctorate, తెలుగు విశ్వవిద్యాలయం ప్రతిభా పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులు వచ్చినాయండి. ఇంతేనండి కవి పరిచయం, ఇంతకు మించి ఏం లేదు. ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్దాం. చూడ చక్కని ఏరు మా ఊరి ఏరు, ఏడాదికొకసారి ముచ్చటగా పారు, ఏటి మధ్యన గలువు నల్లని గుండ్లు, ఏటికిరువైపులా మొగలి పొదరిండ్లు, పొదరిండ్లు దాగి మొగలి ముగ్గళ్ళు, మధుర సుగంధము దిక్కులను జల్లు, వాన బాగుగా కురిసి చెరువులు నిండు, వరద వచ్చిన వేళ చూడాలి మీరు, ఉప్పొంగి మాయేరు ప్రవహించుతుంది, ఉరవడితో మాయేరు ప్రవహించుతుంది, హోరు హోరున రొదలు వీను వీధి ముట్ట హోయలుగా మాయేరు ప్రవహించుతుంది. చూడవలనే గాని చెప్పంగలేము మూన్నాళ్ళ తిరణాల మా ఏటి వరద, ఆ పైన ఆ పొంగు ఏమోను గాని ఆశ్చర్యముగా ఏరు ఇంకిపోతుంది, ఇంకిపోయిననేమి మా ఏటిలోన ఇసుక తిన్నెలు కనుల పండగై ఉండు, ఎవరేమనుకున్న మాకేమి కొరత, మా ఏరే మాకొక ఉద్యానవనం. ఇక్కడ ఒక వాళ్ళ ఏరు గురించి చెప్పారండి. ఇక్కడ స్టోరీ అయితే మీరు చదివితేనే అర్థమైపోతుంది. నల్లని గుండ్లు ఉన్నాయి, దాని చుట్టూ పొదరిళ్ళు ఉన్నాయి, ఆ పొదరిళ్ళలో మొగలి పువ్వులు ఉన్నాయి, వాన బాగా కురిస్తే చెరువుల నుండి వరద వస్తుంది, అప్పుడు ఏరు బాగా ప్రవహిస్తుంది. ఉరవడి అంటే వేగం, వేగంగా ప్రవహిస్తుంది. మొత్తంగా ఈ సౌండ్ అనేది చుట్టూ వినిపిస్తుంది. తర్వాత కాకపోతే ఇది మనకి మూన్నాళ్ళ తిరునాళ్ళ, మూన్నాళ్ళ తిరునాళ్ళు, మూన్నాళ్ళ ముచ్చట అంటారు కదండి, అది అంటే కంటిన్యూస్గా ఉండదు అని. ఆ తర్వాత అపాయం ఏమవుతుందో తెల్ల ఆశ్చర్యంగా వెళ్ళిపోతుంది. అయినా కానీ మాకు ఇది మా ఉద్యానవనం అంటే తోట అనే అర్థమండి. ఇక్కడ మనకి మీనింగ్స్ ఇచ్చారు.
చూద్దాం. ఏడాది సంవత్సరం, ముచ్చటగా చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహం, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశం, హోయలుగా వయ్యారంగా, తిరణాళ్ళు ఊరి పండుగ వేడుక, పొంగు ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోట, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది. ఇక్కడ గేయ సారాంశం నేను అక్కడే చెప్పాను కదండి, అదే. ఇంకా తర్వాత ఇక్కడ మనకి కృష్ణా నది గురించి ఇచ్చారు. ఇది ఇక్కడ చూస్తామండి. కృష్ణా నది పడమటి కనుమలలో మహాబలేశ్వరం దగ్గర పుడుతుంది. దీన్ని తెలుగువారు కృష్ణవేణి, కృష్ణమ్మ, కృష్ణ అని పిలుస్తారు. దీనిపైన ఉన్న ఆనకట్టలు శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం ఆనకట్ట. ఇది ఎంత దూరం ప్రయాణిస్తుందంటే పద్నాలుగు వందల కిలోమీటర్లు. ఇది హంసల దీవి వద్ద రెండు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణా నది గురించి ఇంతేనండి ఉండేది. ఇక్కడ దానికి సంబంధించి క్వశ్చన్ ఇవి ట్రూ ఆర్ ఫాల్స్ ఇచ్చారు. కృష్ణా నది పదహైదు వందల కిలోమీటర్లు ప్రయాణిస్తుంది, తప్పండి, పద్నాలుగు వందల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. కృష్ణానది కనుమ పడమటి కనుమలలో పుట్టింది, అవును, మహాబలేశ్వరం వద్ద. నాగార్జున సాగర్ ఆనకట్ట కృష్ణానదిపై ఉంది, అవును నిజం. కృష్ణమ్మ బంగాళాఖాతంలో కలుస్తుంది, అవును. హంసల దీవి దగ్గర రెండు పాయలుగా చీలి బంగాళాఖాతంలో కలుస్తుంది. తర్వాత ఇక్కడ మనకు వస్తే ఇరువైపులా రెండు వైపులా ఏడాది సంవత్సరం, వినువీధి ఆకాశం. ఇంకా మనకి భాషాంశాలకు వస్తామండి. భాషాంశాలకు వస్తే ఇక్కడ మనకి చూడండి, పులి స్టాప్, కామా, ఆశ్చర్యార్థకం, క్వశ్చన్ మార్క్. ఏవి ఎక్కడ పెట్టాలో మీకు కూడా తెలుసు. పులి స్టాప్ అనేది వాక్యాంశ వాక్యాంత బిందువు అంటే చివరిలో పెడతారు. కామా అనేది మధ్యలో ఏమైనా అవసరం అన్నట్టు పెడతారు. ఆశ్చర్యార్థకం అనేది ఏదైనా ఒక విషయానికి మనం ఆశ్చర్యపడితే అప్పుడు పెడతాం. క్వశ్చన్ మార్క్ అనేది మరి ఏదైనా ప్రశ్నించేటప్పుడు క్వశ్చన్ మార్క్ అనేది పెడతాం. ఇక్కడ నేను పెట్టాను చూడండి, బస్సు మీద కాదు పులి స్టాప్, కారు మీద క్వశ్చన్ మార్క్ కాదు పులి స్టాప్, రైలు మీద కాదో ఈ పులి స్టాప్, మరి విమానం మీద కాదు అబ్బే ఆశ్చర్యార్థకం, మరి పడవ మీద కాదు బాబు, ఇది కూడా మనకి పులి స్టాప్ కానీ వాడచ్చు. మనం పలికే విధానాన్ని బట్టి కాదు బాబు అన్నప్పుడు ఆశ్చర్యార్థకంగా కూడా వాడచ్చు. అయితే నీ మొహం మరి దేని మీద రాదలిచారు? దేని మీదనో మేము రోడ్డు మీద వస్తాము, పులి స్టాప్. ఓహో అలాగా, ఆశ్చర్యార్థకం. అంతేనండి. తర్వాత మనకి పంట చేలు, దీనికి కవి వచ్చేసి పాలగుమ్మి విశ్వనాథం అండి. దీన్ని నేను ఎలా గుర్తుపెట్టుకుంటానంటే పాప పాప పా అంటే పాలగుమ్మి, పా అంటే పంట చేలు, పాప పాప పాలగుమ్మి పంట చేలు, పాలగుమ్మి విశ్వనాథం గారు పంట చేలు. ఇతనికి వచ్చేసి ఆకాశవాణిలో పనిచేశారు. లలిత సంగీతానికి వేలాది పాటలకు సంగీతం కూర్చారు. ఇతను గీతకర్త. ఇప్పుడు పాట చూద్దాం. పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, మా ఊరు ఒక్కసారి పోయి రావాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి, వయ్యారి నడకలతో ఈ ఏరు, ఆ ఏరు దాటితే మా ఏరు, ఊరి మధ్య కోవెల కోనేరు ఒక్కసారి చూస్తిరా తిరిగిపోలేరు. పచ్చని పచ్చిక పైన మేము మేను వాల్చాలి, పైరగాలి వచ్చి నన్ను కౌగలించాలి, ఏరు దాటి తోటతోపు తిరగాలి, ఎవరెవరు వచ్చి నన్ను పలకరించాలి, చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి, ఒకరొకరు ఆప్యాయతలు ఒలకబోయాలి, ఆగలేక నా కన్నులు చెమ్మగిల్లాలి. ఇదంతా ఇతను వాళ్ళ సొంత ఊరికి వాళ్ళ పల్లెకి వెళ్తే ఎలా ఉంటుంది అనే దానికి మించి ఇంకేమీ లేదండి. నెక్స్ట్కి వచ్చేసరికి బుద్ధి బలం ఈ మాసపు కథ. దానికి వచ్చేసి పంచతంత్ర కథలు తీసుకున్నారు. పాత్రలు వస్తే సింహం, సింహం పేరు బాసూరకం. తర్వాత కుందేలు. బాసూరకం అనేది పెద్ద సింహం ఉంటుంది. ఇది మనకు చిన్నప్పటి నుంచి వింటాండే కథే. అది అందరినీ తినేస్తుంటే అందరు జంతువులు కలిసి ఒకటిగా చేరి రోజుకు ఒక జంతువు ఆహారంగా వస్తామని చెప్తారు. ఒకరోజు కుందేలుకు వస్తుంది. కుందేలు లేట్గా వెళ్తుంది. ఎందుకు లేటు అంటే బావిలో ఇంకొక సింహం చూశాను, అది ఆపింది అని చెప్తుంది. దాంతో ఆ బావి దగ్గరికి పోతే ఆ తెలివి తక్కువ సింహం బావిలో తన నీడని చూసి అయ్యో ఎవరు ఇంకొక సింహం వచ్చిందని నీళ్ళలోకి దుమికి చనిపోతుంది. ఇంతటితో దాని పీడ విడగడైపోతుంది. ఇదేనండి, అంతే. ఇంతటితో మనకి మూడవ తరగతిలో ఎనిమిదవ పాఠం పూర్తయింది. నెక్స్ట్ వీడియోలో తొమ్మిదవ పాఠంతో కలుద్దాం.